మాస్టర్ సివివి 7వ అధ్యాయము. మైనంపాటి నరసింహారావు గారు. మాస్టర్ గారి యోగ మార్గమున ఒక ధృవతారయై సంసార సముద్రమున అజ్ఞానాంధకారమున శరీర నౌకాయానము చేయు వేల కొలది యాత్రికులకు మార్గదర్శకులై అలరారిన ఈ మహానుభావులు చిరస్మరణీయులు. గుంటూరు మండలమునకు సంబంధించిన నియోగి బ్రాహ్మణులు. న్యాయవాది వృత్తి యందు ఉత్తీర్ణులై సామాన్య కుటుంబ జీవితము నడుపుకొనుచున్న వీరు మాస్టర్ గారి మార్గమునకు ఆకర్షింపబడి వారి ఆదేశానుసారము ఒంగోలులో న్యాయవాదిగా స్థిర నివాసమేర్పరచుకొని జీవిత సర్వస్వమును యోగ మార్గ పరివ్యాప్తికి ధారవోసిరి. ఆంధ్రదేశమందలి కుటుంబములను పెక్కింటిని యోగ మార్గానుయాయులుగా నొనరించి భ్రమర కీట న్యాయమున వారందరికీ కర్మ విమోచనము చేసి ప్రీతిపాత్రులై మెలగినారు. శిష్యులకు వీరొక దైవముగా గోచరించుచున్నారు. ఆబాల గోపాలము చనువుతో వీరిని చిన్న మాస్టర్ గారనియు, ఒంగోలు మాస్టర్ గారనియు, ఒంగోలు స్వాముల వారనియు కీర్తించిరి. వీరు న్యాయవాదిగా ఎక్కువ మందికి పరిచితులు కారు. మాస్టర్ ఎంఎన్ అను పేర శిష్యులు నిరంతరము సివివి నామ జపముతో పాటు వీరి నామమును కూడా జపింతురు. శ్రీకృష్ణుని పాదముల దగ్గర అర్జునుడు నేర్చిన సర్వధర్మాన్ పరిత్యజ్య అను చరమ మంత్రము వీరి జీవిత విధానమునకు చక్కగా వర్తించును. వీరికి యోగమయము కాని జీవితమే లేదు. ఒంగోలులో వీరి ఇల్లు యాతాయాత జన పరంపరతో నిత్యము ఒక పెండ్లి పందిరి వలె ఉండెడిది. ఎందరెందరో రోగార్తులు వీరి ప్రార్థనల మూలమున దీర్ఘరోగముల నుండి విముక్తి చెంది జీవిత శేషమంతయు వీరి పేర దీపము పెట్టుకొని నమస్కారము చేసుకొనిరి. నేటికిని పలనాడు, గుంటూరు, ఒంగోలు సీమలలోని పెక్కు గ్రామములలో వీరి తైలవర్ణ చిత్రములు ఇలవేల్పుల వలె పూజింపబడుచున్నవి. డిసెంబరు, మే నెలల చివరి దినములలోను శ్రావణ పూర్ణిమ, సివివి గారి జన్మదినోత్సవ సమయములందును శిష్యులెల్లరను సమావేశపరచి వీరు మహోత్సవములు చేయుచుండెడివారు. మాస్టర్ సివివి గారు శిష్యుల కుతూహలముననుసరించి ప్రేయర్తో పాటు పెక్కు విధములైన కోర్సులను ప్రసాదించిరనియు చెప్పియుంటిమి. కుండలిని షట్చక్రముల ఉద్బోధనకును, నక్షత్ర వ్యూహాది ప్రజ్ఞలతో మానవ శరీర స్థానములకు గల సంబంధమును ఉద్బోధించుటకును వారి కోర్సులను మీడియంస్ యొక్క ప్రథమ గణముచే చేయించిరి.
ఇట్లు చేయించుటంతయు ఆ శిష్యుల కుతూహలముననే జరిగినది. మాస్టర్ గారు మరల ఈ కోర్సుల ఆవశ్యకత లేదని చెప్పి నిలిపివేసిరి. ఈ కోర్సులు చేయుచున్న దేహములందు అనేక విధములైన సంచలనములు, సూక్ష్మ శరీరము, పీనియల్ పిట్యూటరీ గ్రంథులలో నూతన చైతన్యము ఉన్మీలనమగుట, జ్ఞాతాజ్ఞాతములకు ఒక తేజోమయమగు వంతెన ఏర్పడుట, అంతఃకరణ శరీర నిర్మాణము మున్నగునవి జరుగుచుండుట అనుభూతమయ్యెను. అనేక ప్రజ్ఞలలోని వింతలపై, విచిత్రానుభవములపై పూర్వాపర జన్మల జ్ఞానమునకై శిష్యుల కుతూహలము రేకెత్తసాగింది. ఇట్టి పరిణామము వినోదమునకై పనికివచ్చును గాని పరిపూర్ణ యోగానుభూతి, ముక్త జీవనము అను శాశ్వత స్థితిని సాధకుడు పొందుటకు విఘ్న కారణమై నిలబడును. కనుక పరమ గురువులు ఈ చిత్రముల ప్రాముఖ్యమును ఎక్కువగా ప్రోత్సహింపరు. మాస్టర్ సివివి గారు తమ మీడియములచే కొంతకాలము ఈ కోర్సులను చేయించి అనుభూతులను చూపిన తరువాత ఇక చేయించక నిలిపివేసిరి. కోర్సుల సాధన అనావశ్యకమనియు ఆత్మ సమర్పణమునకు ప్రేయరు చాలుననియు స్పష్టముగా తెలిపియుండిరి. ఏ విషయమును స్వతంత్రించి ఒక పథకమును సంకల్పించిన శిష్యులను నిషేధించుటగాని ప్రేరేపించుటగాని పరమగురువులు చేయరు. సంకల్పము రజోగుణ దోషము వలన అనుభూతి రూపముగా ఉండుట మాని కుతూహల రూపమున బుడగలెత్తును. తత్ఫలితముగా అనుభూతి అను తేటనీరు స్థూల సూక్ష్మ దేహ వాసనలతో మసగవారి బురదలగును. మరల గురువు సాన్నిధ్యము అగస్త్య నక్షత్రము వలె బురదలు విరిచి శారదరాత్రి వెన్నెలను అనుగ్రహించుచుండవలెను. మానవజాతి యోగాభ్యాసం ఆరంభించినది మొదలు ఒక్కొక్క తరము శిష్యులు ఒక్కొక్క సంవత్సరముగా ముందుకు సాగువేళ ఇట్టి శరదృతువు ఎన్నిమార్లు పరివర్తించినదో చెప్పలేము. మాస్టర్ గారు నిలిపివేయించిన కోర్సులను తమకు ప్రసాదించవలసినదిగా చిన్న మాస్టర్ గారిని ఒంగోలు, బాపట్ల, గుంటూరు శిష్యులు వినయముతో నిర్బంధించి భక్తితో బంధించిరి. శ్రీ బ్రహ్మాండము కుటుంబరావు అను మీడియము తమ శిష్య బృందముతో కలిసి ఒంగోలు మాస్టర్ గారి పాదముల కడ మిక్కిలిగా ప్రాధేయపడి అర్థించిరి. అప్పుడు ఎంఎన్ గారు వారి ప్రార్థనలను కాదనలేక కరిగినను పెద్ద మాస్టర్ గారి అంగీకారమునకు అది అనుకూలము కాకపోవుటచే మనస్సున నిశ్చలత వహించిరి.
కొంతకాలము పరిస్థితులు డోలాందోళితముగా ఉండుట గమనించి వారు పెద్ద మాస్టర్ గారికి నమస్కరించి, ప్రస్తుతము నా కర్తవ్యమేమి అని ప్రార్థన చేసిరి. పనిలేని అంశమేదియు అకారణముగా ప్రాముఖ్యము వహింపదు కనుక ప్రతి అంశమునకు ఒక ప్రయోజనముండును. ప్రస్తుతము వారి కోరిక ప్రకారము కోర్సులను ఉపదేశింపుము. నీవు నేనుగా దక్షతతో మొత్తము నిర్వహింపుము అని ధ్యాన భాషలో సమ్మతిని తెలిపిరి. ఆ పరిస్థితులలో అప్పటి సోదర బృందము యొక్క సూక్ష్మ శరీర పరిక్షాళనకు ఆ కోర్సులు నిమిత్త కారణములు. సమస్తమునకు ప్రధాన కారణము ఈ యోగ మార్గమున పరమగురువులే అయినను ఒక్కొక్కప్పుడు వారు నిమిత్త కారణముల ద్వారా అనుగ్రహించుచుందురు. భగవంతుడు జగత్తునకు సర్వకారణమే అయినను కార్యకారణ సంబంధమునకు అతీతుడై బాధ్యతల నుండి తప్పించుకొనుచుండును. తన నుండి వెలువడు ప్రకృతిని సమవాయి కారణముగా, జీవుల ప్రత్యేక అహంకారములను నిమిత్త కారణములుగా జగన్నాటకము వర్తింపజేయుచుండును. కనుకనే ఇన్ని కోట్ల జీవరాశులు తమ సమస్యలకు మరియొకరు బాధ్యులని భ్రమపడి పరస్పరము ఘర్షణ పడుటలో తీరిక లేకున్నారు. ఇట్టి చిక్కుల నుండి విమోచన చెందిన ముక్తజీవులు మాత్రమే సర్వకారణ కారణమును గ్రహించి ఒడుపుగా తప్పించుకొనుచున్నారు. సత్య పరిశీలన చేసినచో ముక్తజీవులను మించిన లౌక్య తంత్ర పారంగతులు లేరు. శ్రీ మైనంపాటి నరసింహం గారు తమ శిష్య పరంపరకు కోర్సులను ప్రసాదించి క్షేమముగా నిర్వహించి ఒడ్డు చేర్చిరి. యోగ సాధనలో దేహాంతర కోశముల సంచలనము కలుగుట కన్నా కలుగకుండుట ఎంతయు క్షేమము. కలిగిన తరువాత సాధకుని పూర్వ సంస్కారములు మాయమగు లోపున అతడే ఏ సీమలకు ఆకర్షింపబడునో, ఎట్టి వ్యామోహములకు భ్రమ ప్రమాదాదులకు గురియగునో ఎవ్వరునూ చెప్పలేరు. కనుకనే మహాశక్తివంతములైన అంతరవ్యూహముల సప్తసప్తిని వ్యక్తము చేయుటకు, పనిచేయించుటకు కావలసిన తాళము చెవులను మానవునికి అందనీయకుండా ప్రకృతి మాత భద్రపరచినది. ఈ కారణము చేతనే భౌతిక శరీరము లోపలనున్న తత్వములోని కోశములన్నీయు చిత్రమైన అమర్పు గలవి.
పీచుమిఠాయి ఉండలోని దారములన్నియు పంచదారతో చేయబడి ఉన్నట్లు దేహములోని పొరలన్నియు శక్తి దారములచే అల్లిక చేయబడి ఉన్నవి. ఈ దారములు చైతన్యమను ద్రవ్యముచే మలచబడినవి. ఈ మలచుటలో మొత్తము వ్యూహమునకు యజ్ఞోపవీతముల యందువలె కొన్ని ముడులున్నవి. అందు దారపు కొనలు లభ్యము కావు. ఇట్టి గ్రంథులు భౌతిక శరీరమున పెక్కులు కలవు. ఒక్కొక్క గ్రంథి అంతర్లీనమైన ఒక్కొక్క శక్తి వ్యక్తీకరణమునకు మీట వంటిది. ఏ మార్గపు యోగ సాధనయందైనను ఇవి స్పృశింపబడకుండుట మిక్కిలి క్షేమము. స్పృశింపబడిన క్షణములలో కలిగిన సంచలనము కారణముగా జీవుని సంస్కారములు కదలి ఈవలకు వచ్చును. అంతవరకు వారి యందు అణగియున్న రాగద్వేషములు, కామక్రోధములు మున్నగు విషాగ్నులు వాక్శుద్ధి, నాదశుద్ధి అను కంఠశక్తిచే దమింపబడిన తరువాత తప్ప యోగ సాధనమను అమృతమథనము ఫలవంతము కాదు. తొలిసారిగా ఈ గ్రంథులను కదిలించుట నిగ్రహానుగ్రహ సమర్థుడగు గురువే చేయవలెను. లేనిచో విపర్యయములు సంభవించును. ఒక పెద్ద విపత్కర పరిస్థితి ఏమనగా జీవుని కామక్రోధముల ఉద్రేకమునకు, స్త్రీ పురుష సంబంధమునకు సంబంధించిన గ్రంథులేవియో యోగశక్తి చాలనకు కూడా అవియే గ్రంథులు. కనుక మొట్టమొదటి శక్తి చాలనము మొసళ్ళున్న కోనేటిలో కాలు పెట్టి కదుపుట వంటిదని మేడం బ్లావెట్స్కీ తమ గుప్త విద్య సీక్రెట్ డాక్ట్రిన్ అను గ్రంథమున హెచ్చరిక చేసియున్నారు. మాస్టర్ సివివి గారి కోర్సులు సాధన చేయుటకు వారి అనుమతి కలదే గాని ఆదేశము లేదు. కర్మబద్ధుడైన శిష్యుడు రెండవ మారు గురువును అడిగినచో వచ్చునది అనుమతి, అడుగకున్నచో వచ్చునది ఆదేశము. చిన్న మాస్టర్ గారగు ఎంఎన్ గారు ఉత్సాహ సాగర తరంగములపై దేహములను చిన్ని పడవలలో యోగశక్తులను చేపలు పట్టుటకు వలలు విసురుచున్న ఆసక్త శిష్యుల యోగ సముత్సాహమునకు కర్ణధారులై నిలబడి కడు దక్షతతో నిర్వహించిరి. భవిష్యన్ మహావృక్షములగు కొన్ని వందల మర్రి గింజలను గర్భమున దాల్చిన నిండు చూలాలగు మర్రిపండు గాలికి ఎట్లో దిగి ఊగులాడునో అట్లే శ్రీ నరసింహము గారు పెద్ద మాస్టర్ గారి వ్యూహములకు భంగము కలుగకుండునట్లు శిష్యుల యోగ వినోద తృష్ణ అను నదీ వేగము సత్వగుణ సాగర సంగమముందునట్లు మెలగి మాస్టర్ గారి మీడియములలో ధృవతారయై నిలిచినారు.
వారి దగ్గర కోర్సులను స్వీకరించి తుదముట్టు క్రమశిక్షణము నందిన వారందరూ యోగ పారంగతులై రాబోవు తరములకు మార్గమును సూచించుచున్నారు. స్వతంత్రించి గాని దొంగతనముగా గాని ఈ కోర్సులను చేజిక్కించుకొని చేసిన వారు ఒక విచిత్రమైన వలలో పడుదురు. ఆ వలయే సగర్వ రహస్య భావన. మనము చేయు కోర్సులను ఇంకొకరికి అందనీయరాదను భావన కలుగును. ఇతరులకు విపత్తు కలుగకుండుటకై వారిట్లు యోగమాయా మోహితులగుదురు. ప్రాచీన కాలమున కూడా ఇట్టి మాయ వలననే సాధన మార్గములు మతములుగా, మఠములుగా, నిర్జీవ సూత్రములచే నిర్మించబడిన భవనములుగా ఏర్పడినవి. వాని శిథిలములు నేటికిని జిజ్ఞాసువులచే ఆరాధింపబడుచు పురావస్తు పరిశోధనకు యాత్రాస్థలములై ఉన్నవి. కాలక్రమమున ఇట్లు మరల మరల నష్టమై నిర్జీవ నిబంధనాలయ శేషమైన శాశ్వత గుప్త విద్య అను వేదమును మత్స్యావతారము మొదలు భగవద్ రామానుజుల వరకును మరల మరల లోకమునకు వెదజల్లు వెలుగులు దిగివచ్చినవి. వలసినప్పుడెల్ల ఇట్లు దిగివత్తుననియే కదా శ్రీకృష్ణుడు అర్జునునకు చెప్పినది. మైనంపాటి నరసింహం గారు శిష్యులను ప్రభావితులను చేసి యోగ మార్గమున నడిపిన విధానమంతయు నేడొక మధుర స్వప్నము. ఆ దినములలో సాధకులు ఒకరికొకరు వెలుగులుగా కనిపించిరి గాని వేరు వ్యక్తులుగా కనిపింపలేదు. వారి నడుమనున్న సంబంధము యోగానుభూతియే కాని సాంఘికమగు ఐకమత్యము మాత్రమే కాదు. చిన్న మాస్టర్ గారు ప్రేయరిచ్చిన తావునందెల్లా యోగ సాధకులు సమ్మోహితులై అవసులై విచిత్ర శరీర మానసిక భంగిమలతో నర్తన కీర్తనాదులను చేసిరి. యోగ కుటుంబములలో శిశువు మొదలు పశువు వరకు వీరి ప్రేయరులు, కోర్సులు, సంభాషణము మున్నగు వానికి కరుగని వారు లేరు. వారి ప్రేయరు కంఠధ్వని మా పాలిటి శరద్వేణుగానమని కీర్తించి స్మరించి ముచ్చటపడిన వృద్ధులను అనేకులను యోగ సోదర మండలిలో మనము చూడగలము. ఒంగోలులో, గుంటూరులో, బెజవాడలో, బాపట్లలో వారి ప్రేయరు శంఖారావమై పెద్ద పెద్ద కేంద్రములు ఏర్పడినవి. అవి అట్లే పనిచేయుచుండినచో నేడు భూగోళమంతయు మాస్టర్ గారి వ్యూహమున మేల్కాంచియుండెడిది. కానీ దైవలీలలో జాతి కర్మ అనునది ఆవశ్యకమగు ఒక విఘ్నము.
తెలుగు జాతిలోని జీవులు పటిక బెల్లపు తునకల వంటి వారు. ఏ ఇరువురకును పొత్తు కుదరదు. కర్మ అను వైద్యుని కల్పపు రాతి క్రింద చూర్ణమై ఇతరులకు మాత్రము దాసుల రూపమున ఉపయోగపడుట ఈ జాతి కర్మలో ఒక భాగము. అది ఒక పరమ ప్రయోజనమునకై వేదకాలమునందు విశ్వామిత్రునిచే శాపరూపమున నిబంధింపబడినదని తెలిసిన వారు చెప్పుదురు. మైనంపాటి నరసింహం గారి యోగ కృషిలో ఆంధ్రదేశమున గట్టి గింజలు బ్రహ్మాంకురములై విశ్వమునందు వ్యాపించినవి. అందెక్కువ మంది ప్రస్తుతము అప్పటి భౌతిక శరీరములను విడిచి నూతన శరీరములతో నూతన ప్రదేశములకు చేరుకొని అదే కృషి జరుపుచున్నారు. వారి పూర్వ ప్రస్తుత జన్మలను సమీకరించుకొని అడ్రసులు తెలుసుకొనుటలో జమా ఖర్చులను నాడీ గ్రంథముల పేర ఆడిట్ చేసుకొను ప్రయత్నముల వలన ఉపయోగమేమియూ లేదు. మాస్టర్ గారి కార్యక్రమమున స్వీకరింపబడిన వారెవరునూ జాతకములకు గాని నాడీ గ్రంథములకు గాని అందరు. ఈ తాటియాకు చప్పుళ్లతో వారికి నిమిత్తము లేదు. ఆనాడు సివివి గారికి కూడా నాడీ గ్రంథముల పేర తాటియాకులు కట్టచూచిన వారు కలరు. తత్ఫలితముగా నాడీ గ్రంథములోని వాక్యములు స్తంభించిపోయినవి తప్ప భవిష్యత్తు లొంగలేదు. భవిష్యత్తు మనలో నుండి మన రూపముగా సృష్టించుకొనవలసిన కుండలిని. ఇది వ్యక్తిగత యోగ సాధనలకు, రహస్యములు దాచువారికి, ఒంటరిగా జపతపాదులు చేసుకొను వారికి, తమ మోక్షము కోసము తపస్సు చేయువారికి లభించునది కాదు. తమ్ము తాము జీవిత రూపమున, కాలదేశ రూపమున యోగ నవనీతముగా ఇతరులకు పంచిపెట్టుకొను నరసింహము గారి వంటి వారికే లభ్యపడును. త్యాగేనైకే అమృతత్వ మానసుః. తన్ను తాను ఇతరుల కొరకు త్యాగము చేసుకొన్నవారు అమృతమయ స్వరూపులు. తమకు యోగము కావలసిన వారు వ్యక్తిగత సాధకులైన ఒంటరి దుఃఖజీవులు. నరసింహము గారి కడ యోగానుభూతి చెందిన బ్రహ్మాంకురములైన మీడియంస్ నేడు ఇతర దేశములలో సివివి గారి యోగమును ప్రారంభించి పటిష్టమైన పాశ్చాత్య జాతిలో బ్రహ్మాంకురములకు ఆధానము చేయుచున్నారు. మాస్టర్ సివివి దర్శనము నరసింహము గారి రహస్య తపస్సు మూలమున.
పాశ్చాత్య ఖండముల నుండి మరల తమ జన్మస్థానము చేరుకొని ఐకమత్యమును చేకూర్చగలదు. భారతీయులకు, ప్రత్యేకముగా ఆంధ్రులకు మంచిగాని చెడుగాని ఇతరులను మెచ్చుకొనుటతో ప్రారంభించి తాను అనుకరించుటతో పర్యవసానమగుట ఐతిహాసిక సత్యము. ఈ సత్యమును మాస్టర్ ఎంఎన్ గారు మన జాతి కర్మ విమోచనమునకై భవిష్యత్ కాలమున కౌశలముతో ప్రయోగింపగలరు. యోగ కర్మసు కౌశలం. స్వస్తి.